అనసూయ గారు, అనసూయ గారు is here by the way. Okay, చాలా సేపటి నుంచి చాలా చాలా ఎండగా ఉన్నప్పటికీ మీకోసం అలా వెయిట్ చేస్తూ ఉన్నారు. And by the way, so ఒకసారి మీ అందరికీ అనసూయ గారు ఒక చిన్న హాయ్ చెప్పి, అన- అనసూయ గారు ఒక చిన్న హాయ్ చెప్పేసి సితారా షాపింగ్ మాల్ క్లాత్ అన్వీల్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. బిఫోర్ that, ఎంతో ఎండలో చాలా సేపటి నుంచి వెయిట్ చేస్తూ ఉన్నారు. I hope this is the first time Madanapalle మీరు రావటం. ఎస్, ఓకే, ఇంకా మదనపల్లి ప్రేమ చూడటానికి రెడీయా? మీరు చూపించడానికి రెడీయా?
హాయ్ కావ్య, మదనపల్లి నమస్తే, ఎట్లున్నారు? How are you all? మొదటిసారి రావడం నిజంగా. ఆ, ఆ?
మళ్ళా మళ్ళా వచ్చేయాలట.
వస్తానా? పక్కా ప్రామిస్. మీరు పిలిస్తే నేను మళ్ళా మళ్ళీ వస్తా. కానీ మీ దగ్గరికి రావడానికి ఎన్ని అడ్డంకులు వచ్చాయో నేను చెప్పలేను. కానీ కలిసామంటే it's completely worth it. ఎందుకంటే మీరందరూ ఎంత మంచి వార్మ్ welcome, grand welcome ఇచ్చారంటే నేను ఎన్ని ఒడిదుడుకులు తట్టుకుని I I miss flight twice, cancel అయ్యాయి, మిస్ కూడా కాదు. You have no idea. అది తర్వాత మాట్లాడుకుందాం కానీ, but I'm so happy to be here. First of all, మన అందరం దేనికి వచ్చాం ఈరోజు? మీరు నన్ను చూడడానికి వచ్చారు, నేను మీతో పాటు సితారా షాపింగ్ మాల్ గ్రాండ్ లాంచ్ చేద్దామని వచ్చాను. సో సితారా షాపింగ్ మాల్ చాలా యంగ్ యంగ్స్టర్స్, అంటే less than twenty five thirty years. నా మాట వింటేనే నేను మీ మాట వింటా. సో మల్లికార్జున్ గారు, ఆ, సాయి కిరణ్ గారు, అలాగే శివకుమార్ గారు, ఆనంద్ కుమార్ గారు, ఈ నలుగురు స్నేహితులు కలిసికట్టుగా చక్కగా, ఈ మధ్య ఫ్యామిలీసే కలిసి ఉండట్లేదు, అలాంటిది ఫ్రెండ్స్ అందరు చక్కగా కలిసి మన మదనపల్లి కోసం latest fashion and affordable prices తీసుకొచ్చారు. So I'm so happy and hearty congratulations to the entire management and family of Sitara Shopping Mall. మీరందరూ చాలా ఆ చెప్పయ్యా. హాయ్.
ఓకే, అంటే మాట్లాడతారు లోపల అన్వీల్ లైక్ మొత్తం inaugural finish చేసి.
Yes, let's just, ఎందుకంటే Sitara shopping mall, I think this is their first mall and I'm so happy, wishing you all the very best.
yes
దిన దినదినాభివృద్ధి చెందుతూ మీరు ఇంకా బోల్డన్ని షాపింగ్ మాల్స్ లాంచ్ చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక్కసారి let's launch and will talk మళ్ళీ.
ఎస్, ఇందాక ఇందాక కాదు, ఇందాక మీరు మళ్ళీ వస్తారా అని అడిగితే శివ గారు అంటున్నారు మళ్ళీ ఫస్ట్ యానివర్సరీకి పిలిపిద్దాం అంటున్నారు. సో
ఫస్ట్ యానివర్సరీకి ఎందుకు, మధ్యలో మనకి ఆడి సేల్ అవి ఇవి ఉంటాయి కదా.
ఓకే, ఒక్కసారి మీరు లాక్ అన్లాక్ చేసి సితారా షాపింగ్ మాల్ రెడీ? ఏ నాతో పాటు మీరు చెప్పండి. Ready, three two one, Sitara shopping mall unveiling. Cloth unveil చేసేసేయండి. Wow, so that is the biggest shopping mall and the first shopping mall in Madanapalle. So first branch గా మదనపల్లిలో లాంచ్ చేశారు అందాల తార అనసూయ భరద్వాజ్ గారి చేతుల మీదుగా. సో అనసూయ గారు లోపల ఇనాగ్రల్ అది ఫినిష్ చేసేసుకొని వచ్చేసేయండి. ఇప్పుడే కాదు ఓజియా, అనసూయ గారు లోపల ఇనాగ్రల్ ఫినిష్ చేసుకొని రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను ప్లీజ్. అండ్ ఆల్సో ఆవిడ మళ్ళీ వస్తారు. ఇనా-